అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేను కుకింగ్ వీడియోలో ఐరన్ పుష్కలంగా లభించే ఇమ్యూనిటీ పవర్ను పెంచే పాలకూర పరోటా, పాలకూర జొన్న పిండితో చేసే ప పరోటా అనమాట. ఇదైతే జొన్న పిండి పాలకూర పరోటా చేస్తున్నాను. దీనికోసం జొన్న పిండి కావాలి. జొన్న పిండి, బియ్య పిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, కరివేపాకు, నూనె, చిన్నగా కట్ చేసిన పాలకూర. మనం పిండి తీసుకునే క్వాంటిటీ బట్టి పాలకూర మూడు కట్టలు, నాలుగు కట్టలు, ఐదు కట్టలు, రెండు కట్టలు, మనం ఎంత తీసుకుంటే దానికి సరిపడా అనమాట. వీటన్నిటిని తీసుకోవాలి. పాలకూరని చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగా. జొన్న పిండి మొత్తం జొన్న ఆల్మోస్ట్ జొన్న పిండి మొత్తం ఉండాలన్నమాట. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు లేకపోతే ఒక టేబుల్ స్పూను అలా జొన్న పిండి క్వాంటిటీని బట్టి బియ్యపిండి వేసేయాలి. బియ్యపిండి ఎందుకు వేస్తున్నాం అది కూడా అంటే, బియ్యపిండి వేస్తే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా ఉంటాయన్నమాట. దానికోసం బియ్యపిండి కలపాలి. ఈ పిండికి సరిపడా ఉప్పు వేయాలి. అది కూడా చిన్న ఉప్పు వేయాలన్నమాట, మెత్తని ఉప్పు వేయాలి. ఉప్పు కూడా కొద్దిగా చూసి వేసుకోవాలి, తక్కువ వేయాలన్నమాట. సరిపడా కూడా వేయకూడదు, ఎందుకంటే పాలకూరలో ఉప్పు ఉంటుంది ఆల్రెడీ. పాలకూర చప్పగా ఉండదు, దాంట్లోనే ఉప్పు ఉంటుంది, ఉప్పగా ఉంటుంది పాలకూర ఎప్పుడే కానీ. అందుకే కొద్దిగా తక్కువ వేసుకోవాలి ఉప్పుని. తర్వాత వచ్చేసి ఇలాంటి ఒక పెన్నం తీసుకోవాలి, బాగా మందంగా ఉండేది కడాయి కానీ లేకపోతే పెన్నం కానీ, అంటే మందపాటి గిన్నె ఏదైనా ఉన్నా సరే అనమాట. పెన్నం కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో చిన్నగా కట్ చేసుకున్న పాలకూర మొత్తం వేసేసుకోవాలి. అందులోనే అన్నీ వేసాను చూడండి. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర పేస్టు, జీలకర్ర, చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, కరివేపాకు ఒక్క పిటికెడు కానీ రెండు పిటికెళ్ళు కానీ వేసుకోవచ్చు అనమాట. కరివేపాకు కరివేపాకు ఎంత ఎక్కువ తింటే అంత హెల్త్కు చాలా మంచిది. వీటన్నిటినీ కూడా నీళ్లు వేయకుండా బాగా కలిపేసేయాలి. సరిపడా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడే రెండు చెంచాలు మూడు చెంచాలు మన ఇష్టం, దానికి సరిపడా ఆయిల్ వేసేయాలి మొత్తం. నేను ఆయిల్ వేసే క్లిప్పింగ్ అయితే కట్ అయిపోయింది, ఇక్కడ ఆయిల్ కూడా వేసేసాను నేను. వీటన్నిటిని వాటర్ పోయకుండా బాగా పిండిలో అన్నీ కలిసిపోయేటట్టుగా ముందు బాగా కలపాలన్నమాట. రెండు చేతులతో మసాలాలు మొత్తం పిండిలో బాగా కలిసిపోవాలన్నమాట. కొద్దిగా నీరు విడుస్తాయి, అవి బాగా పిసుక్కుంటూ కలిపేసుకోవాలి ఈ విధంగా.
ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండినైతే చక్కగా కలుపుకోవాలంత. ఒకేసారి ఎక్కువ పోయకూడదు, ఎక్కువ పోస్తే జోరుగా అయిపోయింది అనుకోండి చేయడానికి రావు మళ్ళీ. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మంచిగా కలుపుకోవాలి, బాగా పిసుక్కోవాలన్నమాట. రొట్టెలు చేస్తుంటాము, జొన్న పిండితో రొట్టెలు చేస్తుంటాము కదండి. ఆ రొట్టెలు చేయడానికి పిండిని ఏ విధంగా అయితే బాగా పిసుకుతామో ఆ విధంగా అయితే పిసికేసేయాలన్నమాట. బాగా జిగుట రావాలి. రొట్టె చేయ కొట్టడానికి జిగుట వచ్చే మాదిరి పిండిని మనం బాగా పిసుకుతాము. ఎలాగైతే పిసుకుతామో ఆ విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. చేసేటప్పుడు చీలికలు అయిపోతుంటాయి. రొట్టె పిండి కదా ఇది, జిగురు జిగురుతనం అనేది దీనికి ఉండదు కాబట్టి కొద్దిగా బియ్య పిండి కలిపాం కదా, కొంచెం జిగురుగా వచ్చేసి ముద్ద బాగా వస్తున్నాడు. చూడండి, ఈ విధంగా రెండు చేతులతోని బాగా పిసకాలి అనమాట దీన్ని. మొత్తం మనం మనం వేసిన మసాలాలు, ఉల్లిగడ్డలు, పాలకూర అన్నీ కలిసిపోయే మాదిరి వేసేసుకొని బాగా ముద్దని ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళకందరికీ షేర్ చేయండి. స్టవ్ వెలిగించి పెన్నం పెట్టేశాను. పెన్నం అయితే మంచిగా హీట్ అవ్వనివ్వాలన్నమాట. బాగా హీట్ ఎక్కించాలి, తర్వాతనే మనం చేయడం స్టార్ట్ చేసుకోవాలి. ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది, పిండి కలపడమే లేట్ అంతే. ఇక ఇప్పుడు తొందర తొందరగా అయిపోతాయి. ఇలా పెద్దగా ముద్ద తీసుకోవాలి. చపాతీ, పూరి, రొట్టెకు తీసుకుంటాం కదా, అంతకన్నా ఎక్కువ తీసుకోవాలన్నమాట, కొద్దిగా ఎక్కువగా. ఎందుకంటే ఇందులోనే కర్రీ వేసేసాం కదా, అందుకని కొద్దిగా ఎక్కువ లావుగా తీసుకోవాలి. ముద్దను తీసుకొని చేతిలో దాన్ని బాగా అదుముకోవాలి. పెన్నం మంచిగా హీట్ ఎక్కాక సిమ్లో పెట్టేసేయాలి. కాస్త తక్కువ పెట్టేసి పెన్నం పైన ఆయిల్ వేసేయాలి ముందుగా. ఇప్పుడు దానిపైన మనం చేసిన పిండి ముద్దను అలాగే ఉంచేసేయాలి. ఇలా బిల్ల మాదిరి చేసేసి ఉంచి చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చేతితోటి ఈ విధంగా ఒత్తుకోవాలి. లావుగా చేసుకోవాలన్నమాట, కొంచెం మందంగా మనం చిన్న సైజు పూరి తిక్ ఎలా ఎంత సైజు తిక్కుతామో ఆ సైజు అంతే. చెయ్యి ఏమీ కాలదు, ఏం భయపడిన అవసరం లేదు. చెయ్యి కాలుతుందేమో అని ఏమీ కాలదు. డైరెక్ట్గా ఇలాగ పెట్టి ఇలా ఒత్తుకోవాలన్నమాట. చేతికి అంటుకొని రాదు, పిండి పిండిగా ఏం కాదు. ఆయిల్ అప్లై చేసుకోవాలి. మన హ్యాండ్తోనే దీన్ని అయితే ఇలా పెద్దగా చేసుకోవాలన్నమాట. పెన్నం కదలకుండా ఈ విధంగా క్లాత్ తోటి పెన్నాన్ని కొద్దిగా పట్టుకుంటే అయిపోయింది అంతే. చీలికలు రాకుండా మంచిగా చేసేసుకొని ఆవిరి బయటికి పోనీయకుండా ఇలా ఒక మూతని ఉంచేసేయాలి. బాగా మంచిగా ఆవిరి బయటికి రానికుండా రాకుండా సన్నని సెగ మీద మనం నూనె అప్లై చేసాం కదండి, బాగా మగ్గి దోరగా వేగుతుంది. పరోటా అయితే చాలా బాగా వస్తుంది. అలాగే మళ్ళీ పిండి ముద్దని రెడీ చేసుకోవాలి. ఇంక అక్కడ వేసాం కదా, ఇప్పుడు మనం వీటన్నిటిని ముద్దలు ఎన్ని కావాలో అన్ని ముద్దలు మనం రెడీగా చేసి రౌండ్గా పెద్ద పెద్ద బాల్స్ మాదిరి చేసి పక్కన పెట్టేసుకోవాలి. తొందరగా అన్ని బాల్స్ చేసి పక్కన పెట్టేసుకుంటే మనం తీసుకొని చేసేటప్పుడు మళ్ళీ చేత్తోటి బాగా అదుముకొని కాల్చుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటాయి. దోరగా బాగా కాల్చుకోవాలి. రెండు మూడు రెండు మూడు నిమిషాల తర్వాత దాన్ని తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ సైడ్ కూడా కొద్దిగా ఆయిల్ వేసేయాలి పైన. కరకరలాడుతూ క్రిస్పీగా అసలు చాలా బాగుంటుందన్నమాట. పిండి పిండిగా ఏమీ ఉండదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ తిప్పిన తర్వాత కూడా అలాగే ఆవిరి మాత్రం బయటికి పోనీయకుండా మూత పెట్టేసేయాలి. ఈ విధంగా పెద్ద పెద్దగా బాల్స్ మాదిరి రెడీ చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట అన్నీ. మనం ఇంకా పక్కన ఏదైనా పని చేసుకోవడానికి వెళ్ళి కూడా మధ్య మధ్యలో వచ్చి తిప్పి మళ్ళీ పోతూ ఉండొచ్చు. అక్కడే ఉండి చేసే పని అంటూ ఏమీ ఉండదు. బాల్స్ చేసేసామా, పిండి పిసికామా, చేసామా, పక్కన పెట్టేసాము అంతే. ఇక పెన్నం మీద ఒత్తడము, మూత పెట్టడము. అవి నెమ్మదిగా కాలుతూ ఉంటాయి. మనం వేరే పని కూడా చేసుకోవచ్చు ఇక పోయి. మరొక సైడ్ కూడా తిప్పేసాను మళ్ళీ నేను.
పిల్లలకు లంచ్ బాక్స్కు తొందర తొందరగా చేయవచ్చు అనమాట దీన్ని. పాలకూర కర్రీ, రొట్టె కానీ చపాతీ కానీ చేసే పని రెండు రెండు లేకుండా ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఒకే వంటలోనే రెండు వంటలు అయిపోతాయి. పాలకూర కర్రీ తిన్నట్టు ఉంటుంది, రొట్టె చపాతీ తిన్నట్టు ఉంటుంది. అయిపోయింది చూడండి. మళ్ళీ పెన్నం మీద ఆయిల్ వేసేసాను. మళ్ళీ అచ్చం ఇలాగే పిండి ముద్ద తీసుకొని పెన్నం మీద డైరెక్ట్ పెట్టి పెట్టేసి చేత్తోటి ఇలా ప్రెస్ చేయాలి. పెన్నం చక్కగా ఇలా చేత్తో పట్టుకొని ఇలాగే ఒత్తుకోవాలి. పిండి గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా రొట్టెలకు చేసే విధంగా పిండిని అయితే కలుపుకొని పెట్టుకుంటే చక్కగా వచ్చేస్తాయి చేయడానికి. ఐదు నిమిషాలకు పరోటా రెడీ అయిపోతుంది. ఈజీగా తొందరగా అయిపోతుంది పని కూడా. పిల్లలకు లంచ్ బాక్స్కు, పెద్దవాళ్ళు అయితే రెండు తింటే చాలు, కడుపు ఫుల్ అయిపోతుంది. రెండు రొట్టెలు తి తిన్నట్టుగా సమానం, రెండు రొట్టెలు కర్రీ తిన్నట్టుగా అవుతుంది. ఒక సైడ్ కాలింది చూడండి, మళ్ళీ తిప్పేసాను. మళ్ళీ పైన ఆయిల్ వేసేయాలి. పిల్లలకైతే ఒక్కటిస్తే చాలు, ఒక్క పరోటా తిన్నారంటే చాలు, పిల్లలకు కడుపు ఫుల్ అయిపోతుంది. చిన్న పిల్లలు అనుకోండి చిన్న పరోటా చేసి పెట్టవచ్చు. చేతికి ఒక పరోటా చేసి ఇచ్చామంటే దాన్ని కొరుక్కొని తింటూ ఉంటారు ఈజీగా. అటు ఇటు తిరుగుతూ కూడా తినవచ్చు. టేస్టీ టేస్ట్గా ఉంటుంది, కరకరలాడుతూ చాలా బాగుంటుంది అసలుకి. మీరు ట్రై చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి మన ఛానల్ని, మన వీడియోని. రెడీ అయిపోయింది పరోటా. మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటే మనం మేము వంట చేసేటప్పుడు ఇది మనం ఎందుకు చేస్తున్నాము, ఇది ఏమిటి, తింటే కలిగే లాభాలు ఏమిటి, ఎవరు తింటే ఎలా, పిల్లలకు పెద్దలకు ఇది ఏ విధంగా యూజ్ అవుతుంది అనేవి కూడా నేను క్లియర్గా చెప్తూ ఉంటానన్నమాట కుకింగ్ చేసేటప్పుడు.
చాలా విషయాలు చాలామందికి తెలియ తెలియనివి కూడా ఉంటాయి. తెలుసుకుంటే అందరూ ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటుంది అందరికీ. చూడండి, ఆల్రెడీ మళ్ళీ అదే అయిపోయింది. మళ్ళీ పెన్నం మీద ఆయిల్ వేసేసాను. ఆ పిండి ముద్దను తీసుకొని మళ్ళీ పెట్టడము ఈ విధంగా ఫ్రెష్ చేస్తూ ఫ్రెష్ చేస్తున్నట్టుగా పెద్దగా అనుకోవాలి అంతే. జొన్నలు ధాన్యాల్లో చాలా బలవర్ధకమైన ధాన్యము.
ಸಜೀವ ಸಮಾಧಿ ಮಾಡುತ್ತೆ ನೀವು ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಸುಮ್ಕಿದ್ರೆ ಹಿಂಗೆ ಸಜೀವಂಗ ಮುಂಚಿಟ್ಟು ನೀನು ಟೈಮ್ ಹುಡ್ಕಾಕೆ.
జొన్న రొట్టెలు డైలీ కూడా తినవచ్చు. జొన్న రొట్టె చేయడానికి రాని వాళ్ళు సరంటే చాలా మంచిది హెల్త్కు. ఖచ్చితంగా పాలకూర వీక్లీ ఒక రోజైనా కానీ తినాలి. వీక్లీ వన్ టైం తింటూ ఉన్నారంటే ఐరన్ పుష్కలంగా లభిస్తుంది పాలకూరలోన. హెల్త్కు చాలా మంచిది. కళ్ళకు, ఎముకలకు, కీళ్లకు మంచి బలాన్ని ఇస్తుంది. అదేవిధంగా జొన్నలతో చేసిన వంటలు తిన్నామంటే హెల్త్కు చాలా మంచిది. మంచి పుష్టిగా ఉంటారు మనుషులు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఎవరైనా సరే జొన్న పిండితో చేసిన వంటలు తిన్నారంటే పుష్టిగా ఉంటారు మంచిగా. మళ్ళీ అదే విధంగా చేస్తున్నారు చూడండి. మళ్ళీ ఒక పరోటా అది రెడీ అయిపోయింది, ఎర్రగా కాలిపోయింది. ఒక సైడ్ అయితేనే ఒక సైడ్ అయితే మా పిల్లలు తింటూ తీసుకుపోతున్నారు తినడానికి. నేను మళ్ళీ పెట్టేసి చేసేస్తున్నాను. పాలకూర తింటే మన శరీరానికి ఎన్నో లాభాలు ఉన్నాయి, చాలా లాభాలు ఉన్నాయి. ఉల్లిగడ్డలు ఎన్ని వేయాలంటే మనం పాలకూర కర్రీ చేసుకునేటప్పుడు దానికి సరిపడా ఉల్లిగడ్డలు మన ఇష్టం వచ్చినట్టు మనం కట్ చేసుకొని చేసుకుంటుంటాం కదా, అదే క్వాంటిటీతో ఖచ్చితంగా ఉల్లిగడ్డలు కూడా వేసుకోండి పాలకూరతో పాటుగా అనమాట. పాలకూర పిండి క్వాంటిటీని బట్టి రెండు మూడు నాలుగు కట్టలు కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీంట్లో మూడు కట్టలు పాలకూర వేసాను అనమాట. దానికి సరిపడా ఉల్లిగడ్డలు ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట ఉల్లిగడ్డలు కూడా. మనము బియ్య పిండి కలిపాం కదా, కరకరలాడుతూ ఉంటుంది. వేడి వేడిగా తినామంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చల్లబడ్డాక కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ఆయిల్ చేతిలో అద్దుకొని ఇలా ఫ్రెష్ చేయండి అంతే. మనం పాలకూర చేసేటప్పుడు ఆయిల్ ఎలాగ పోస్తాం కదా, అదే ఆయిల్ను పిండిలో వేసి కలిపామన్నమాట.
ವಿಡಿಯೋ ಅನ್ನಂಗೈತೆ ಮಾತಾಡೋಣ.
వేడి వేడి పాలక్ పరోటా రెడీ అయిపోతున్నాయి. ఈ విధంగా నెమ్మదిగా చక్కగా ఒత్తుకోండి. రాని వాళ్ళు, వంట రాని వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఉంటారు. చూసి ఈజీగా నేర్చుకోండి, మీరు చేసుకోండి. చిన్నపిల్లలకు పాలిచ్చే వాళ్ళు ఉంటారు. పాలకూర తినటం వల్ల పాలిచ్చే ఆడవాళ్లకు పాలు బాగా చక్కగా పడతాయి అన్నమాట. కొంతమంది పాలు లే పడక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివి ఏమీ ఇబ్బంది రాకుండా ನಿಂತಿದ್ದು ನಿಂತಿದ್ದಕ್ಕೆ ಏನು ಮಾಡಿದೆ ನಾನು?
ಅಷ್ಟೇ ಆಗೋದನ್ನ ಕಂಟಿನ್ಯೂ ಬರ್ತಿದೆ.
ಏನಾಗಿದೆ?